యూపీలోని sambhal ప్రాంతంలో ఇప్పటికీ కూడా భారీగా విద్యుత్ చౌర్యం జరుగుతుంది అని విద్యుత్ శాఖ అధికారులు గుర్తించారు. అందులో భాగంగానే రీసెంట్ డేస్లో చాలా వరకు అధికారులు అక్కడ విద్యుత్ చౌర్యం ఏ ఏ ఇళ్లలో జరుగుతుందో వాటన్నిటికీ కూడా విద్యుత్ కనెక్షన్లను కట్ చేస్తూ ఉన్నారు. తాజాగా ఉదయం 4 గంటల పూట విద్యుత్ అధికారులు చేసిన ఒక స్పెషల్ డ్రైవ్లో ఏకంగా 500 ఇళ్ల నుంచి విద్యుత్తును అక్రమంగా లాగుతూ ఉన్నారు అని స్పష్టంగా గుర్తించారు. దీనికి సంబంధించిన వైర్లన్నిటినీ కట్ చేసి ఆయా ఇళ్లకు నోటీసులు సైతం జారీ చేశారు. దీన్ని బట్టి చూసుకుంటే sambhal మాత్రమే కాదు, హైదరాబాద్లోని ఓల్డ్ సిటీతో పాటు మన భారతదేశ వ్యాప్తంగా ఎక్కడైతే మైనారిటీ డామినేటెడ్ ఏరియాలో అక్కడ మైనారిటీ నాయకులు వీళ్లకు అపరిమితంగా అధికారాలు ఇవ్వడం వల్ల ఇలాంటి ప్రాంతాల్లో చాలా ఎక్కువగా విద్యుత్ చౌర్యంతో పాటు నల్లాలకు కనీసం బిల్లులు కట్టకపోవడం, ఇంటి పన్నులు ఇలాంటివి ఏమీ జరగకపోవడం మన దేశంలో చాలా ప్రాంతాల్లో జరుగుతూ వస్తూ ఉన్నాయి. అందుకే యూపీ సీఎం yogi adityanath ఇలాంటి కేసెస్ అనేవి ఒక సర్జరీ చేయాల్సిన పరిస్థితులు ఉన్నాయి అనే విధంగా గతంలోనే వ్యాఖ్యానం చేశారు. కాబట్టి యావత్ భారతదేశ వ్యాప్తంగా మైనారిటీ డామినేటెడ్ నాయకులు ఎవరైతే పరిపాలన చేస్తూ ఉన్నారో ఆయా ప్రాంతాల్లో గనక ఇలాంటి డ్రైవ్లను నిర్వహిస్తే పెద్ద ఎత్తున విద్యుత్ చౌర్యంతో పాటు అనేక అక్రమాలు బయటపడతాయి అని విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు.